Friends, welcome to our channel అండి. ముందుగా ఒక లైక్ చేయండి, అలాగే కొత్తగా ఎవరైనా చూస్తే కనుక సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోకండి. Welcome to live updates అండి. లైవ్లో ఏం జరుగుతుంది? లైవ్లో మీరు ఆల్రెడీ ఒక ప్రోమో చూసే ఉంటారు. వీళ్ళ వివిధ రకాలైన వేషధారణతో వీళ్ళ ఎంటర్టైన్ చేయడానికి అలాగే టాస్క్ ఆడటానికి బిగ్ బాస్ సిద్ధం చేశారు. మీరు ఆల్రెడీ ప్రోమో చూసే ఉంటారు, చూడకపోతే కనుక ఒకసారి ప్రోమో వెళ్ళి చూడండి. అసలు ఏంటి టాస్క్ ఏంటి? వీళ్ళు ఏం లేదండి, వీళ్ళందరూ కూడా వాంటెడ్స్, అంటే ఒక వాంటెడ్ పేట అనమాట. వీళ్ళందరిది కూడా దొంగలు, వీళ్ళందరూ కూడా దొంగలు. అయితే ఒక్కొక్క టీము ఇంకొకటి 2 టీమ్స్ చేశారు బిగ్ బాస్. ఫస్ట్ టీం ఏమో సంజన సైలెన్సర్స్, సెకండ్ టీం ఏమో మాస్ మాధురి. ఇలా 2 టీమ్స్ చేశారు. వాళ్ళకి ఇష్టమైన వాళ్ళ టీంలో ఎవరు కావాలంటే వాళ్ళు వెళ్ళొచ్చు. బిగ్ బాస్ ఏమో ఏ టీంని సెలెక్ట్ చేయలేదు. నాకు ఇక్కడే తప్పు చేశారేమో అని అనిపించింది. బిగ్ బాస్ టీం సెలెక్ట్ చేస్తున్నట్టయితే ఇంకా ఆట బాగుండేదేమో అనిపించింది. కానీ ఇక్కడ సెలెక్ట్ చేయలేదు. కానీ ఇక్కడ సంజన గారి దగ్గరికి ఎవరు రావడానికి సిద్ధంగా లేరు. నిఖిల్, గౌరవ్, అలాగే డెమాన్, రమ్య తప్ప ఆమె టీంలో ఇంకెవరూ లేరు. మిగతా వాళ్ళందరూ కూడా మాధురి టీంకి వెళ్ళిపోయారు, మాధురి టీంలోనే ఉన్నారు. ఇక్కడ ఏంటి అంటే సమయానుసారం టాస్క్లు ఇస్తారు. ఆ టాస్క్లో గెలిస్తే డబ్బులు వస్తూ ఉంటాయి అన్నమాట. ఆ డబ్బులు వీళ్ళు కాపాడుకోవాలి. అలాగే లాస్ట్లో ఎవరి దగ్గర అయితే ఎక్కువ డబ్బులు ఉంటాయో, ఎక్కువ మనీ ఉంటుందో వాళ్ళు క్యాప్టెన్సీ కంటెండర్స్. అలాగే 2 టీమ్స్ లీడర్స్ ఎవరైతే ఉన్నారో, ఎవరి టీంలో ఎక్కువ మెంబర్స్ ఉంటారో వాళ్ళు క్యాప్టెన్సీ కంటెండర్ అనమాట. ఇది టాస్క్. అయితే ఈ టాస్క్లో ఫస్ట్ టాస్క్ ఒకటి పెట్టారు, అదే గోలీ సోడా మనది. అది కూడా ప్రోమోలో చూసాము. దాంట్లో రెడ్ టీం అంటే మాధురి గారి వాళ్ళ టీం గెలుస్తారనమాట. గెలిచిన వాళ్ళు వాళ్ళ టీంలో నుంచి ఒకళ్ళని తీసుకెళ్లి స్విమ్మింగ్ పూల్లో వేసేసేయాలి. అది సంజన గారినే స్విమ్మింగ్ పూల్లో వేసేస్తారు. అక్కడ కూడా చాలా కామెడీగా చేస్తారు. కానీ వీళ్ళు వివిధ వేషధారణలో వీళ్ళు దొంగల్లాగా చాలా ఎంటర్టైన్మెంట్ చేస్తారండి చాలాసేపు దాకా. సరే, ఇక్కడ దాకా అయిపోయింది. అసలు ఏం జరుగుతుంది, అసలు ఏంటి ఆట? డబ్బులు ఎవరి దగ్గర ఉంటే వాళ్ళే కంటెండర్స్. అయితే ఎవరి దగ్గర ఉండాలని అనుకోవడము, దొంగతనాలు ఇవన్నీ చేసుకోవచ్చు. కానీ ఇక్కడ నేనేమంటానంటే సంజన గారి దగ్గర డబ్బులు దొబ్బేసేసారు రెడ్ టీము. అది రెడ్ టీము అంటే మొత్తం కాకుండా ఎవరికి తెలీదు. రెడ్ టీంలో ఉన్న వాళ్ళకు కూడా కొంతమందికే తెలుసు ఎవరు తీసుకున్నారు అన్న సంగతి. ఇక్కడ సంజన గారు తను జాగ్రత్తగా చూసుకోవటము, లేకపోతే వాళ్ళు జాగ్రత్తగా వాళ్ళ టీం మెంబర్స్కి ఇవ్వటము అన్నది చేయలేదు. అది సంజన గారి తప్పు. కానీ ఇక్కడ ఏమవుతుందనంటే రెండు విషయాలు జరుగుతాయి. ఒకటేమో సంజన గారు చేసింది తన డబ్బులు తను కాపాడుకోవడంలో తప్పు లేదు, తన డబ్బులు కాపాడుకోవాలి, అది ఆమె ఇది ఆమె రూల్, ఆమె కానీ ఆమె వదిలేశారు. వీళ్ళు దొంగతనం చేయడంలో వీళ్ళకి ఎటువంటి తప్పు లేదు. వీళ్ళు దొంగతనం ఎందుకు చేశారా ఏంటా అన్న దాంట్లో కూడా ఏం లేదు. వీళ్ళు దొంగతనం చేయొచ్చు, వీళ్ళని ఎట్లాగైనా డిస్ట్రాక్ట్ చేసి దొంగతనం చేసేసారు. అది అక్కడ ఎవరు చేశారంటే ఎగ్జాక్ట్గా ఏం జరిగిందా అన్నది అయితే మనకైతే తెలియదు. కానీ Tanuja డిస్ట్రాక్ట్ చేసిందేమో దివ్య ఆ నిఖిల్ని అను గౌరవాన్ని డిస్ట్రాక్ట్ చేసి Tanuja తీసుకొని వెళ్ళి గబగబా పరిగెత్తుకున్న వాష్రూమ్లోకి వెళ్ళిపోయిద్ది అన్నది మాత్రమే తెలుసు. సరే, అక్కడ దాకా అయిపోయింది, చేశారు వాళ్ళు. వాళ్ళు ఏమనుకుంటా వీళ్ళు తప్పు చేశారు, వీళ్ళు కాపాడుకోవటమే వీళ్ళది ఇది, వీళ్ళు కాపాడుకోలేకపోయారు. కానీ ఇక్కడ ఏం జరిగిద్ది అని అంటే ఇప్పుడు వీళ్ళలో ఉన్న వాళ్ళ ఆ జనాలు నలుగురు, సంజనతో పాటు కలిపి ఐదుగురు ఉన్నారు వాళ్ళ దాంట్లో, మిగతా వాళ్ళందరూ వాళ్ళ టీంలోనే ఉన్నారు. ఇలా దొంగతనం ఫస్ట్ కదా, ఫస్ట్ ఆట కదా ఇది, నైట్ పూట జరిగినా లేకపోతే దొంగతనాలు జరిగిద్ది అని హెచ్చరించినా వాళ్ళకి తెలుసు, అయినా మరి ఎలా వదిలేసా తెలియదు. అది తెలిసినా కానీ కొద్దిగా బాగుంటుంది ఆట, వీళ్ళు దొంగతనం చేస్తున్నారా వాళ్ళు దొంగతనం చేస్తున్నారా అని బాగుంటుంది. వాళ్ళకి అసలు ఏ ఆలోచన లేదు, దొంగతనం చేయాలన్న ఆలోచన లేదు. నాకు సార్ దీన్ని ఇవి కూడా దొంగతనం చేయకూడదు, నాకు సార్ దీన్ని కూడా నన్ను తిడతారు అని చెప్పేసి గట్టి పట్టుదలతో ఉంది సంజన. అక్కడ ఏంటి, ఇది కూడా దొంగతనమే కదా, అమ్మో నేను చేయకూడదు, మళ్ళీ నాకు సార్ నాకు బోర్డు వేశారు, నేను ఇంకెప్పుడు దొంగతనం చేయకూడదు అన్న ఉద్దేశంలోనే ఉన్నారు సంజన అక్కడ. అందుకని మామూలుగానే ఫ్రీగానే పెట్టేసేసారు, దాన్ని పట్టించుకోలేదు. కానీ ఇక్కడ ఏమవుతుందనంటే వీళ్ళ మీద కొద్దో గొప్ప ఒక, మీకు కావాలంటే చూడండి, నేను ఇప్పుడు అన్నానని కాదు కానీ ఉండే కొద్దీ ఉండే కొద్దికి వాళ్ళు గెలిస్తే ఓకే, కానీ ఒకవేళ గెలవకపోయినా లేకపోతే వీళ్ళ దగ్గర డబ్బులు రాకపోయినా వీళ్ళకే సింపతి వస్తుంది. వాళ్ళు చేసింది కూడా కరెక్టే, దొంగతనం వాళ్ళు చేసింది కూడా కరెక్టే, కానీ వీళ్ళకంటూ కొద్దో గొప్ప ఒక సింపతి ఫామ్ అవుతుంది నాకు తెలిసినంత వరకు. దాని తర్వాత వీళ్ళ దగ్గరకు వద్దాము, దొంగతనం చేశారు. ఇక్కడ మాధురి గారి ప్లాన్ ఏంటి, ఫస్ట్ టైం నేను దొంగతనం చేశాను, డ్యాన్స్ వేశారు, వాళ్ళందరూ చూడు పిచ్చోళ్ళు అయిపోతున్నారు, ఇదే కదా గేమ్, ఇదే ఇట్లాగే ఆడాలి కదా అని కొద్దిగా సంజనా గారిని మొత్తం బాగానే ఇచ్చేసేస్తారు, బాగానే ఎక్కిచ్చేసేస్తారు, అయిపోయింది. సంజనా గారికి ఆ టీం మెంబర్స్ అందరికి కోపం వచ్చేస్తుంది, మేము ఇంకా ఆడము, మేము గివప్ ఇచ్చేసేస్తాము, అసలు మా ఇది కాదు, మేము ఆపేసేస్తాము, మేము ఇంక టాస్కే ఆడము, మాకు ఇంకా డబ్బులు లేకుండా టాస్క్ ఆడటం దేనికి అది ఇది అని చెప్పేసి వాళ్ళు సైలెంట్ అయిపోతారు. వీళ్ళ టీంలో వీళ్ళకే పడిద్ది. ఎందుకనంటే ఇప్పుడు ఒకళ్ళు దొంగతనం చేశారు, అక్కడ దొంగతనం చేయటము మిగతా వాళ్ళు కూడా చూశారు. అయ్యయ్యో వీళ్ళు దొంగతనం చేస్తున్నారు, దొంగతనం చేస్తున్నారు మీ డబ్బులు అని చెప్పేసి వీళ్ళు ఎవరు చెప్పలేదుగా. ఎందుకు, వీళ్ళు మా టీం వాళ్ళే కదా, మా టీంలో వాళ్ళు మాకే కదా డబ్బులు ఇచ్చేది, అందుకని మేము చెప్పాల్సిన అవసరం లేదని చెప్పేసి వీళ్ళు సైలెంట్ అయిపోయారు. వీళ్ళు దొంగతనం చేస్తున్నా కానీ ఇప్పుడు వాళ్ళు ఏమంటారు, మేమెందుకు ఇవ్వాలి డబ్బులు, ఎవరికేం వాళ్ళది ఇక్కడ, మేమెందుకు ఇవ్వాలి డబ్బులు అని చెప్పేసి వాళ్ళ ఉద్దేశం. ఎవరిది, Tanuja ది కానీ దివ్యాది కానీ వాళ్ళిద్దరు ఉద్దేశము. కానీ మాధురి గారు ఒక మంచి పాయింట్ చెప్తారు, ఇప్పుడు అలాగే ఆడుకునేటట్టయితే, మీరు అట్లాగే ఇచ్చేసుకునేటట్టయితే ఇంతమంది ఉన్నాము, ఇంతమంది నేను నా దగ్గర ఉన్నది పంచుతాను, ఇప్పుడు మీరు దొంగతనం చేసింది కూడా అందరికి పంచితే కనుక వాళ్ళకు కూడా ఇచ్చేసినట్టు ఉంది కదా, న్యాయం చేసినట్టు ఉంటుంది కదా అని చెప్పేసి తమ మాధురి గారు ఒక మాట అంటారు. అలాగే మాధురి గారు కూడా ఫుల్ కోపం వస్తుంది Tanuja మీద. అసలు మీ ఉద్దేశం ఏంటి, ఒక గ్రూప్గా ఆడుతున్నప్పుడు, ఫంటాస్గా ఆడుతున్నప్పుడు అందరి మైండ్లో ఇప్పుడు ఏమవుతుంది, మిమ్మల్ని వేరేగానే చూస్తారు, మీ దగ్గర డబ్బులు ఉన్నాయి కదా అనే వస్తారు, అలా అయితే నేను కూడా పంచను, నేను కూడా ఇవ్వను ఇంకా, మరి అలాంటప్పుడు ఎందుకు అని చెప్పేసి మాధురి గారు అంటారు. నాకు అక్కడ ఒకవైపు నచ్చింది, కానీ ఇంకోవైపు ఆలోచిస్తే ఎవరి దగ్గర డబ్బులు ఎక్కువ ఉన్నాయో వాళ్ళే క్యాప్టెన్సీ కంటెండర్స్ కదా. మరి వాళ్ళు వాళ్ళు ఉంచుకోవడంలో కూడా తప్పులేదు కదా, వాళ్ళ ఆలోచనలో కూడా తప్పులేదు కదా. ఎందుకు మేము కంటెండర్స్ అవ్వాలి, మా దగ్గర డబ్బులు ఒకవేళ ఈమె ఇచ్చినా ఇవ్వకపోయినా, ఒకవేళ టాస్క్లు ఆడినా ఆడకపోయినా, గెలిచినా గెలవకపోయినా మా దగ్గర డబ్బులు ఉంటే మేము క్యాప్టెన్సీ కంటెండర్ అవుతాం కదా, మేము ఎందుకు ఇవ్వాలి అన్న ఆలోచన వాళ్ళ ఆలోచన తప్పు కాదు. నాకు అక్కడ ఏమైందంటే వీళ్ళందరినీ చూస్తుంటే ఎవరు చేసే తప్పు కాదనిపిస్తుంది. ఒకవైపు ఏమో కొంతమందిని చూస్తే జాలేస్తుంది, ఇంకోవైపు చూస్తుంటే ఒక్కోసారి కోపం వస్తుంది. కాదు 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 కోపం కాదు, నేనే అనుకుంటున్నాను అనమాట, కాదు అది కోపం కాదు, వీళ్ళు చేసింది కరెక్టే. ఇట్లా మిక్స్డ్ ఫీలింగ్స్ అనమాట. ఇవి చూస్తుంటే ఇన్ని అనిపించింది. అసలు మీకేమనిపించింది? ఇదంతా కరెక్ట్ జరుగుతుందా, ఎవరిది తప్పు అనిపిస్తుందా అన్న విషయాన్ని అయితే కమెంట్ చేయండి. ఇంకా చెప్పాలి నేను. అయితే అక్కడ వాళ్ళు ఇచ్చేసారు. ఇక్కడ ఏమైందో రీతు వచ్చి అడిగింది, డైరెక్ట్గా అడిగింది. రీతు ఫస్ట్ స్టార్టింగ్లోనే సంజన వాళ్ళ టీం వెళ్దాం అనుకుంది, కానీ అక్కడ డెమోన్ ఏం చెప్పాడో ఏమో తెలియదు కానీ మళ్ళీ ఈ టీంలోకే వచ్చేస్తారు అనమాట. వీళ్ళందరూ డబ్బులు పంచుతారు, డబ్బులు ఇస్తారు. ఆ రీతు గొడవ ఏంటి అని అంటే Tanuja కి రీతుకి నువ్వు డబ్బులు ఇవ్వద్దని ఎందుకు అంటున్నావు, నువ్వు డబ్బులు ఇవ్వనని ఎందుకు అంటున్నావు అంటే ఎవరు దొంగతనం చేస్తే వాళ్ళకి వెళ్ళి చెప్పుకో, ఎవరు దొంగతనం చేస్తే వాళ్ళనే వెళ్ళి అడుక్కో అని చెప్పేసి Tanuja కొంచెం బాగానే రేజ్ అవుతుంది అక్కడ. కానీ అమ్మాయి రీతు చెప్పేది ఏంటి, నేను చూసి కూడా నేను ఎందుకు చెప్పలా, నా టీమే కదా, నాకు కూడా ఇస్తారు కదా షేరు, నేను ఎందుకు చెప్పాలి అన్న ఉద్దేశంతో నేను చెప్పలేదు. మీరు అదే నేను ఇవ్వను, నా వైపే ఉన్నా అంటే నేను వాళ్ళకే వెళ్ళి చెప్పేసేదాన్ని కదా, అయ్యో మీ డబ్బులు పోతున్నాయి, మీ డబ్బులు పోతున్నాయి అని అంటే ఆ మాట కూడా వాస్తవమే కదా. ఇప్పుడు టీంలో ఇంత వాళ్ళ టీంలో చాలా ఎక్కువ మంది ఉన్నారు. ఎవరు మాధురి గారు ఎంత పంచినా కానీ అందరికీ న్యాయం చేయలేరు కదా, కొద్ది గొప్ప ఇస్తే బాగుండు కదా అని అనిపించింది అక్కడ. కొద్ది అందరికీ కాకపోయినా మీకు ఫేవరిజంగా ఉన్న వాళ్ళకైనా కొద్ది గొప్ప ఇస్తే వాళ్ళు కూడా కొంచెం ముందుకు వెళ్తారు, క్యాప్టెన్సీ కంటెండర్ అవ్వటానికి కొంచెం అమౌంట్ వాళ్ళకు కూడా వస్తుంది అని అనిపించింది అనమాట. అక్కడ అలా Tanuja కి అలాగే రీతుకి బాగా గట్టి గట్టిగా అరుస్తారు. అసలు నువ్వెందుకు నా దగ్గర అరిసేది, నువ్వెందుకు అరుస్తున్నావు, అసలు నువ్వెందుకు మాట్లాడుతున్నావు, అసలు నువ్వెందుకు మధ్యలో వచ్చావు అని Tanuja అంటది. నేను వచ్చేది ఏంది, నేను టీమ్గా నేను చూసి నేను మీకు చెప్పకుండా మీరు నాకు ఇస్తారని ఆగితే మీరు ఈరోజు మేము ఇవ్వము, మేము మాకే మాదే అని చెప్పేసి ఎలా అంటారు మీరు అని చెప్పేసి రీతు. అక్కడ రెండు వైపులా కూడా బాగా వాగ్వాదం జరిగింది, బాగా ఫైట్ జరిగింది. మాధురి కూడా బాగానే Tanuja ని అరుస్తుంది, Tanuja నువ్వు అట్లా కాదు, మీకేం మీరు ఆడకండి, నేను ఇంక మీద ఆడను, ఇంక మొత్తం ఫన్ టాస్క్ అంతా పోయింది, ఇంకా 3 రోజులు ఫన్ టాస్క్ ఆడమంటే మీరు ఈ రకంగా ఈ రోజు చేసేస్తున్నారని చెప్పేసి మాధురి గారు కూడా బాగానే రేజ్ అవుతారు అనమాట. ఇది జరిగింది లైవ్లో. ఇంకా చర్చలు జరుగుతున్నాయి. నెక్స్ట్ ఇంకో టాస్క్ కూడా ఉంటుందంట, చూడాలి. అది ఇవాళ ఉంటుందా రేపు ఉంటుందా తెలియదు, కానీ ప్రజెంట్ అయితే ఈ గొడవలతో పొద్దు నుంచి జరుగుతూనే ఉందన్నమాట. మీకేమనిపించింది? మీరు కూడా లైవ్ చూసారు కదా, లైవ్ అప్డేట్ చూసారు కదా, మీకేమనిపించింది అన్న విషయాన్ని కింద కమెంట్ సెక్షన్లో కమెంట్ చేయడం మాత్రం మర్చిపోకండి. ఈ వీడియో కనుక మీకు నచ్చితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోకండి. బాయ్.